హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలనే కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో వాచ్ చేసేసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ఈరోజు vlog last vlog continuation. So ఎవరైనా చూడకపోతే ఒక్కసారి ఛానల్ని విజిట్ చేసేసి చూసేసేయండి. అండ్ ఇంకెందుకు ఆలస్యం, welcome to Bindu vlogs. And last vlog continuation అని చెప్పాను కదా, మేము శ్రీరంగపట్నంకి వచ్చామండి. బెంగళూరుకి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ మార్నింగే స్టార్ట్ అయిపోయి శ్రీరంగపట్నంకి అయితే వచ్చాము, టెంపుల్కి వచ్చాము. అండ్ ఇక్కడ రంగనాథ స్వామి ఉంటారండి. ఈ టెంపుల్ అయితే టెన్త్ సెంచరీ టెంపుల్ అండి. చాలా హిస్టారికల్ ప్లేస్, చాలా ఓల్డ్ టెంపుల్ అనమాట. సో టెన్త్ సెంచరీ అంటే మీరే అర్థం చేసుకోండి ఎంత పాతదో. సో మేమైతే ఇక్కడ కార్ పార్క్ చేసేసి ఇంకా టెంపుల్ దగ్గరికి జస్ట్ వాకబుల్ ఫైవ్ మినిట్స్ వెళ్తూ ఉన్నాము. అండ్ వెళ్ళే దారంతా కూడా shopping ఉంది. అంటే అన్ని రకాల వుడన్తో చేసిన ఐటమ్స్ ఎక్కువగా కనిపిస్తూ ఉందండి. అండ్ మేమైతే ఇంకా నడుచుకుంటూ మెల్లగా అలా వెళ్తూ ఉన్నాము. అండ్ టెంపుల్ గోపురం చూసారా ఎంత బాగుందో, చాలా పాత టెంపుల్స్ చాలా బాగుంటాయి కదా. సో నాకైతే ఇలాంటి టెంపుల్స్ చాలా ఇష్టం అండి, చాలా ఇంట్రెస్ట్ చూడటానికి అండ్ దాని గురించి తెలుసుకోవడానికి. నేను ఆల్రెడీ లాస్ట్ వ్లాగ్లో కూడా చెప్పాను. అండ్ నాకు ఇక్కడ ఈ హ్యాండ్ బ్యాగ్స్ ఇవన్నీ చాలా బాగా నచ్చింది, చాలా యునీక్గా ఉంది. అండ్ అలాగే ఈ వాల్ క్లాక్స్ చూస్తున్నారా, ఇది కూడా చాలా బాగున్నాయండి. అండ్ తర్వాత వచ్చి షాప్ చేద్దాంలే, ఫస్ట్ టెంపుల్కి వెళ్దాము అని వెళ్తున్నాము. ఇక్కడ చూసారా రంగనాథ స్వామి లాగా వినాయకుడిని అయితే పెట్టున్నారు. అండ్ దేవుడి దగ్గరికి తులసి మాల తీసుకువెళ్ళడానికి పువ్వులు ఇవన్నీ కూడా బయట అమ్ముతూ ఉన్నారు, సేల్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ చెప్పల్ స్టాండ్ అయితే ఉందండి, అక్కడ చెప్పులు పెట్టేసి ఇంకా టెంపుల్లోకి అయితే వెళ్తూ ఉన్నాము. అండ్ టెంపుల్ చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. అండ్ జనాలు కూడా ఎక్కువగా లేరండి, అక్కడక్కడ అలా అలా కనిపిస్తూ ఉన్నారు, చాలా తక్కువే ఉన్నారు క్రౌడ్ అంతా కూడా. అండ్ చూసారా నేను వుడెన్తో చేసిన బొమ్మలు ఎక్కువ ఉన్నాయి అని చెప్పాను కదా, చాలా ఉన్నాయండి, చాలా బాగున్నాయి అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో చాలా బాగున్నాయి. అండ్ టెంపుల్లోకి అయితే మేము వెళ్తూ ఉన్నాము. అండ్ టెంపుల్లో కొంత ప్లేస్ దాకా ఫొటోస్ తీసుకోవచ్చు. అండ్ లోపల టెంపుల్ అంతా ఫొటోస్ వీడియోస్ అంతా not allowed. So ఇక్కడ కాళ్ళు కడిగేసుకొని ఇంకా టెంపుల్లోకి అయితే ఎంటర్ అయిపోవాలి. మంచిగా వాటర్ అయితే వస్తూ ఉంది, అందరం కాళ్ళు కడుక్కున్నాము. అండ్ టెంపుల్ లోపల కూడా చూస్తూ ఉన్నారా, ఇలా రాతి గోడలు, రాతి ఏమంటారు రాళ్ళు ఇవన్నీ ఉన్నాయి. సో అన్నీ కూడా రాయితో చాలా బాగా అప్పట్లోనే ఇంత మంచిగా కన్స్ట్రక్ట్ చేశారు. సో టెన్త్ సెంచరీలో కన్స్ట్రక్ట్ చేసిన టెంపుల్ ఇప్పటికీ కూడా ఇంత గట్టిగా ఉంది. ఎన్నో ఇయర్స్ అయిపోయింది కదా, అప్పటికీ కూడా ఎంత బాగా ఉంది చూస్తున్నారా. అండ్ ఇక్కడ అర్చన చేసుకునే వాళ్ళకి టికెట్స్ అవి ఇస్తూ ఉన్నారు.
అండ్ దర్శనం అయిపోయిన తర్వాత కాసేపు అయితే ఇక్కడ వచ్చి కూర్చోవచ్చండి. అండ్ ఇక్కడ టెంపుల్ది ఆర్కిటెక్చర్ చూస్తున్నారా ఎంత బాగుందో. మేమంతా అయితే లైన్గా ఇలా టెంపుల్లోకి వెళ్తూ ఉన్నాము. జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే లైన్లో దర్శనానికి టైం పట్టిందండి. చాలా త్వరగానే అయిపోయింది. అండ్ ఇక్కడ చూసారా ఎంత పాతగా ఉందో, చాలా పాత టెంపుల్ అనమాట. అండ్ లోపలంతా కూడా కొంచెం లైటింగ్ లేదు, ఇలా అయితే వచ్చింది. అండ్ దర్శనం అయితే చేసేసుకొని మేము ఇక్కడ కూర్చొని ఉన్నాము. అండ్ సుశాంత్ చూస్తున్నారా మధ్యలో కూర్చున్నాడు, వీళ్ళందరూ కూర్చొని ఉంటే. అండ్ తులసి ఆకులు ఇస్తే అది తింటూ ఉన్నారు. పిల్లలకందరికీ కాఫ్ కోల్డ్ ఉంటే వాళ్ళందరినీ తినమని చెప్పాము, మంచిది కదా అని. అండ్ సుశాంత్ని ఇక్కడ వదిలేసి మేము అందరం వెళ్ళిపోతూ ఉన్నాము. ఏం చేస్తాడా ఏం చేస్తాడా అనేసి కాసేపటికి ఏడ్చేశాడు. మళ్ళీ వాళ్ళ నాన్న వచ్చి తీసుకొని వచ్చేసారు. అండ్ ఇక్కడ శ్రీరంగపట్నం టెంపుల్ది మ్యాప్, శ్రీరంగం అంతా కూడా ఉందన్నమాట. అండ్ దర్శనం చేసేసుకొని బయటకి వచ్చేసరికి ఇక్కడ చిన్న చిన్ని డాగ్స్ అయితే కనిపించాయి. అండ్ అందరం కూడా ఇంకా ఈ టెంపుల్ గోపురం దగ్గర ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకుందామని చెప్పి ఒక ఫ్యామిలీ తర్వాత ఒకరు అలా వెయిట్ చేస్తూ ఉన్నాము. అండ్ ఇక్కడ లోటస్, తులసి మాలలు, పువ్వులు అన్నీ కూడా సేల్ చేస్తూ ఉన్నారండి. టెంపుల్లో రంగనాథ స్వామి అయితే పడుకొని ఉన్నారు. సో చాలా బాగుందనమాట. బాగా అంటే కొంచెం భయంకరంగా ఉంటుంది కదండి విగ్రహము. అంటే పెద్ద విగ్రహాలు చూస్తే కొంచెం గూస్ బంప్స్ వచ్చినట్టు అలా ఉంటుంది కదా. సో చాలా బాగుంది విగ్రహం, కానీ కొంచెం భయంగా ఉంది. నాకైతే same as it is Govindarajaswamy గుళ్ళో దేవుడు ఉంటారు కదా అలానే అనిపించిందండి. అండ్ ఇక్కడ చూసారా చెక్క బొమ్మలు ఎన్ని ఉన్నాయో. ఆ వాల్ క్లాక్ అడిగానండి, త్రీ థౌజండ్ చెప్పారు. వామ్మో ఇంత ప్రైజా అని చెప్పి ఇంకా తీసుకోలేదు. అండ్ ఇక్కడ ఏది తీసుకున్నా కూడా చాలా కాస్ట్లీగా ఉందండి. అండ్ వుడెన్ ఐటమ్స్ అయితే చాలా చాలా కాస్ట్లీగా ఉంది. పిల్లలకైతే కావాల్సిన అన్ని బొమ్మలు కనిపించాయి. అండ్ మా సిస్టర్కి ఇలాంటి రోల్ లేదనేసి చిన్నది ఒకటి తీసుకునింది. టూ ఫిఫ్టీయో త్రీ ఫిఫ్టీయో చెప్పారండి. చిన్నది స్మాల్ సైజ్ తీసుకునింది. అండ్ ఇవన్నీ కూడా రాళ్లతో చేసినవి, బుద్ధుడు అండ్ అలాగే శివుడు, ఇలా చాలా వెరైటీస్ ఆఫ్ గాడ్స్ అందరూ కూడా ఉన్నారు ఇక్కడ. అండ్ ఊరగాయలు పెట్టుకోవడానికి జాడీలు, సాల్ట్ వేసుకోవడానికి జాడీలు అన్నీ కూడా ఉన్నాయి. అండ్ లాస్ట్ అయితే ఇక్కడ గాజులు, ఇయర్ రింగ్స్, ఇవన్నీ క్లిప్స్ షాప్ చేద్దామని చెప్పి వచ్చాము. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. నా చేతిలో కనిపించినవన్నీ నేను తీసేసుకున్నాను, జస్ట్ ఒక ఫిఫ్టీ రూపీస్ అంతే.
స్నేహ మోక్షకు కూడా తీసుకున్నాను. అవైతే పెయిర్ ట్వంటీ రూపీసే అండి. మావి ఫిఫ్టీ, వాళ్ళవి ట్వంటీ రూపీస్. అండ్ అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంది, అందుకని చెప్పి ఇవి తీసుకున్నాము. మా సిస్టర్ వాళ్ళైతే క్లిప్స్ అవి ఇవి తీసుకున్నారు. అండ్ లావణ్య కూడా తీసుకునింది కొన్ని ఐటమ్స్. మేమేమో ఇక్కడ షాప్ చేస్తూ ఉంటే వాళ్ళకి టైం అయిపోతూ ఉందంట, నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళాలి, త్వరగా రండి రండి అని ఒక్కటి ఫోన్లో. ఇంకేం చేద్దాం, ఇవన్నీ తకటకా తీసేసుకొని వెళ్ళిపోయాం.
Wait a minute.
మేము అక్కడికి వెళ్ళేలోపే గుర్రాలన్నీ రెడీగా ఉన్నాయండి. అంటే ఇక్కడ టెంపుల్స్ దగ్గరంతా గుర్రాలు, ఇలా హార్స్ రైడ్స్ ఇవన్నీ ఉన్నాయి. సో ఒక రౌండ్ అలా వెళ్ళేసి వస్తే బాగుంటుంది కదా, పిల్లలు మంచిగా ఎంజాయ్ చేస్తారు కదా. మోక్ష అయితే భయపడుతూనే ఉందండి, ఎక్కను ఎక్కను అనింది. వాళ్ళ నాన్న వస్తే ఎక్కుతానని చెప్పింది. అట్ లాస్ట్ మా సిస్టర్ని అయితే ఎక్కించేసి ఇంకా మోక్షాన్ని కూడా పంపిస్తూ ఉన్నాను. ఇది చూసేసి ఇంకా స్నేహ కూడా వచ్చేసింది. వాళ్ళ నాన్న అయితే వద్దు వద్దు, మొన్నే కదా ఎక్కారు అది ఇది అంటూ ఉన్నారు. కానీ స్నేహ మళ్ళీ ఎక్కేసింది, ఇంకా వాళ్ళ నాన్నని కూడా ఎక్కించేసింది. చూసారా, మోక్ష ఎక్కువ భయపడుతుందండి, అదేమైనా చేస్తుందేమో అనేసి. అది ఏం చేస్తుంది చెప్పండి, వాళ్ళకి ఏం భయం అంటే కొన్ని సినిమాస్లో చూపిస్తారు కదా, ఉన్నట్టుండి సడన్గా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది కదా హార్స్, అలా భయపడుతూ ఉన్నారు. అదేం కాదు కదా, వాళ్ళు ఉంటారు కదా అక్కడ. అండ్ ఇక్కడ ఒక్క రైడ్కి టూ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశారు. అదే మనం బార్గెన్ ఏమీ చేయకపోతే ఇంకా ఎక్కువ కూడా ఛార్జ్ చేస్తున్నారండి. అండ్ మేమైతే హండ్రెడ్ రూపీస్ ఇచ్చాము. అండ్ లోకేష్ వాళ్ళు తెలియకుండా టూ హండ్రెడ్ రూపీస్ ఇచ్చేశారు ఒక రైడ్కి. అండ్ నేనైతే హార్స్ రైడ్లు ఇవన్నీ చేయలేక వీడిని పట్టుకొని నిల్చొని ఉన్నాను. అండ్ మా సిస్టర్ అయితే సుశాంత్ గారిని కూడా ఊరికే అలా ఫోటో కోసం అని చెప్పి జస్ట్ ఒక టూ మినిట్స్ అలా ఎక్కించుకునింది. అండ్ వీడికి కూడా ఏం భయం లేదండి, మంచిగా ఎక్కారు. అండ్ హృతిక వాళ్ళ నాన్న కూడా వెళ్ళారు, అందరూ వెళ్ళారు. నేను మాత్రం వెళ్ళలేదండి. నాకు భయం కాదు, ఎక్కడానికి కొంచెం డిస్కంఫర్ట్ లాగా అనిపిస్తుంది. సో అందుకని చెప్పి ఎక్కలేదు. అండ్ మన వెయిట్కి ఆ గుర్రం ఏమైపోతుందో అని అదొక టెన్షన్. సో ఇలా కొన్ని కొన్ని పిక్స్ అయితే తీసుకున్నామండి. ఇంత దూరం టెంపుల్కి వచ్చాక పిక్స్ తీసుకోకపోతే ఎలా చెప్పండి. పిక్స్ అయితే చాలా బాగా చాలా వండర్ఫుల్గా వచ్చాయి. ఈ క్రెడిట్ అంతా కూడా పృథ్వీకే అనమాట. సో పృథ్వీ మంచిగా ఈ ఫొటోస్ అన్నీ నాకు సెండ్ చేశాడు. చాలా క్లారిటీగా చాలా బాగా వచ్చాయి కదా పిక్స్ అంతా కూడా. అండ్ మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఎప్పుడూ అందరం ఇలా కలిసి వెళ్ళలేదు, సో ఫస్ట్ టైమే వెళ్ళింది. కానీ చాలా మంచిగా ఎంజాయ్ చేసాం. పిల్లలతో కదా, పిల్లలతో కొంచెం రిస్కీ అండ్ కొంచెం బోర్ కొడుతుంది, కానీ మాకైతే అలా ఏం లేదండి, చాలా బాగా ఎంజాయ్ చేసాము. అండ్ ఇక్కడ చూసారా ఈ హార్స్ ఎంత ఫాస్ట్గా వెళ్తూ ఉందో, అది వాళ్ళ ట్రైనర్ ఉన్నారు, సో అందుకని అంత ఫాస్ట్గా వాళ్ళే రైడ్ చేస్తూ ఉన్నారు. నాకు ఈ మేక కనిపించింది, అందుకని చిన్న బిట్ యాడ్ చేస్తూ ఉన్నాను మేకల్ని.
అండ్ తర్వాత ఇదైతే టిప్పు సుల్తాన్ ఇక్కడ సమాధి చేశారంట. సో అదైతే కనిపించింది. అండ్ కార్లో నుంచే ఇంకా వీడియో తీసేసుకున్నానండి. తర్వాత ఇంకా త్రివేణి సంగమానికి స్టార్ట్ అయ్యాము. సో మేము వచ్చింది త్రివేణి సంగమంకి వెళ్ళి కొన్ని పూజలు చేసుకోవాలి అని చెప్పి కదా, సో అక్కడికి స్టార్ట్ అయ్యాము. అండ్ రూట్ కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటే వేరే వాళ్ళని అడిగేసి మళ్ళీ స్టార్ట్ అయ్యాం. గూగుల్ మ్యాప్లో వచ్చింది కానీ సేమా కాదా అని మళ్ళీ క్లారిఫై చేసుకోవాలి కదా. సో లోకల్ పర్సన్స్ని అడిగితే ఇటు సైడే అని చెప్పారు. జస్ట్ టెంపుల్ నుంచి ఒక సిక్స్ కిలోమీటర్స్ అంతేనండి.
Much, much, much later.
So కాసేపు అలా ఒక సిక్స్ కిలోమీటర్స్ జర్నీ చేసేసిన తర్వాత మనమైతే త్రివేణి సంగమం దగ్గరికి వచ్చేసాము. అండ్ ఫస్ట్ గూగుల్ మ్యాప్ అయితే ఇక్కడికి చూపించింది అండ్ సేమ్ ప్లేసే, బట్ ఇక్కడ అలో చేయట్లేదండి. ఎందుకంటే వాటర్ ఫ్లో ఎక్కువగా ఉంది, చాలా ఎక్కువగా ఉంది. అప్పటికి మా ఆయన అండ్ అలాగే పృథ్వీ, మా నాన్న ఫస్ట్ వెళ్ళిపోయి చూసుకొని వస్తామని చెప్పి వెళ్ళారు. బట్ ఎవరిని అలో చేయట్లేదు. ఫ్లో అయితే చాలా ఎక్కువగా ఉందండి. అండ్ ఇప్పుడు రైనీ సీజన్, వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, సో ఇక్కడైతే ఫుల్ ఫ్లో ఉంది. అండ్ అలాగే కాకులు కూడా ఎక్కువగా ఉన్నాయండి. అలా నిల్చుంటేనే వచ్చేస్తూ ఉంది. భయం వేసింది అక్కడ, చాలా భయం వేసింది. సో ఇంకా అక్కడి నుంచి మేము ఇంకొక ప్లేస్కి వెళ్తూ ఉన్నాము. లాస్ట్ టైం మేము మా హస్బెండ్ మేము అంతా వెళ్ళాం కదా, సో ఆ ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇదే ప్లేస్ ఎగ్జాక్ట్గా. అండ్ మేము వచ్చినప్పుడు ఇలా కన్స్ట్రక్షన్ అంతా లేదండి, మామూలుగా ఉన్నింది. సో ఇప్పుడైతే చాలా బాగా కన్స్ట్రక్ట్ చేసేసి ఇక్కడ పూజారి వాళ్ళందరూ కూడా మనం పూజలు చేసుకుంటాం కదా, సో వాళ్ళు వచ్చి అడుగుతూ ఉన్నారు ఏ లాంగ్వేజ్ అనేసి. ఆ లాంగ్వేజ్కి వచ్చిన పూజారి వచ్చి మనకి పూజలు చేస్తారు. అండ్ కార్ పార్కింగ్ చేసుకోవడానికి అంతా కూడా చాలా స్పేషియస్గా బాగా ఉందండి. అండ్ చాలామంది ఇక్కడ దినాలు అయిపోయిన తర్వాత వచ్చి తర్పణాలు అవి వదులుతూ ఉన్నారు. అండ్ అలాగే కొంతమంది బూడిద అది కలుపుతారు కదండి, అస్థికలు కలుపుతారు కదా, అదంతా కూడా కలుపుతూ అలా చేస్తూ ఉన్నారు. సో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారు కదా. అండ్ ఇటు సైడ్ నుంచి డౌన్ అయితే వెళ్ళాలి. ఇక్కడైతే ఈ త్రివేణి సంగమం అయితే కనిపిస్తూ ఉందండి. ఫ్లో చాలా ఎక్కువగా ఉందండి. అండ్ పిల్లల్ని అయితే ఫస్ట్ కొంచెం భయపడ్డాం, కానీ మళ్ళీ మెల్లగా అయితే తీసుకెళ్ళాం. ఎక్కువసేపు అయితే ఏమి ఉండలేదండి. అండ్ ఇక్కడ రాక్స్ అన్నీ ఉన్నాయి, దాని మీద మాత్రం ఉన్నాము. మా నాన్న మాత్రం ఇలా త్రివేణి సంగమంలో ఒకసారి అలా స్నానం చేసేసుకొని వచ్చిన తర్వాత పూజారి దగ్గర పూజలు చేయించుకోవాలి కదా. అండ్ ఇక్కడ పూజ చేయడానికి అంటే అంతా పూజ చేయడానికి two to three thousand charge చేస్తున్నారు. మేము ఆల్రెడీ అంతా చేసేసాం కదా, జస్ట్ ఊరికి స్నానం చేసేసి చిన్న పూజ ఏదైనా చేపించుకుందాము అని చెప్పి ఇక్కడికి వచ్చాము. అండ్ ఇక్కడ త్రివేణి సంగమంలో మూడు నదులైతే కలుస్తాయండి. ఒకటైతే కావేరి అండ్ ఒకటి హేమావతి అండ్ ఇంకొకటి లోకపావని. ఈ త్రీ రివర్స్ అయితే ఒక్క ప్లేస్లో కలుస్తాయి. సో అలాంటి ప్లేస్లో మనము వాటర్లో మునిగి స్నానం చేసుకుంటే మనకి ఉన్న పాపాలు అవన్నీ తొలగిపోతాయి అనేసి నమ్మకం అనమాట. సో అందరూ కూడా ఇక్కడ మంచిగా పూజలు అయితే చేసుకుంటూ ఉన్నారు.
అండ్ ఇక్కడ హృతిక చూసారా, వాటర్ కనిపిస్తే చాలండి వాటర్లోకి వెళ్ళిపోవాలి అంటుంది. బట్ ఇక్కడ కొంచెం ఫ్లో ఎక్కువగా ఉంది కదా, ఇక్కడ వదిలేస్తే అక్కడికి వెళ్ళి తేలుతారు, అలా ఉంది ఇక్కడ ఫ్లో. సో త్రీ నదులు కలిసే ప్లేస్ కదా, అందులోనూ ఫ్లో కొంచెం ఎక్కువే ఉంటుంది కదండి. అండ్ మామూలుగా ఒక తెట్టలాగా వస్తుంది, దాంట్లో తీసుకెళ్ళి పూజారి వాళ్ళు పూజ చేసి మధ్యలో అయితే వదిలేసి వస్తారు. పిండాలు అవన్నీ పెడతారు కదా, సో అవన్నీ కూడా. బట్ ఈ ఫ్లో ఎక్కువ రావడం వల్ల అలా ఏమీ వెళ్ళట్లేదండి. ఈ ఒడ్డులోనే అన్ని పూజలన్నీ చేసేసి కలిపేస్తూ ఉన్నారు. అండ్ మా హస్బెండ్ మేము అయితే ఇక్కడ సైడ్ కూర్చొని ఉన్నాము, ఇంకా పూజారి కోసం వెయిట్ చేస్తూ కూర్చొని ఉన్నాము. మా నాన్నేమో ఒకసారి అందులో మునిగేసి వాటర్లో పైకి అయితే వచ్చేసారు. అండ్ ఇక్కడ ప్లేస్ అయితే చాలా బాగుందండి, చల్లగా గాలి, వాటర్ చాలా బాగుంది. మా నాన్న అయితే వాటర్ అంటే మా నాన్న కూడా భలే ఎంజాయ్ చేస్తాడండి పిల్లలతో కలిసి మరి. అండ్ పిల్లల్ని ఎవరు పంపించలేదు, అందుకని చెప్పి మా నాన్న మాత్రమే ఉన్నారు. మోక్ష లావణ్య ఎలాగో వెళ్ళిపోయి ఉన్నారండి.
వద్దు
వే వద్దువే.
నీ పేరు?
కాల్ వరకే.
అమ్మ కూడా వచ్చేసింది.
ఎత్తు పైకి.
రేయ్ మోక్ష అట్లా.
దాని దగ్గర పోరా అట్లా స్నేహ దగ్గర.
సో ఇలా పూజ అయితే చేసేసుకున్న తర్వాత వాటర్లో త్రీ టైమ్స్ మునిగేసి మళ్ళీ వేరే బట్టలు వేసుకోమని చెప్పారు. సో పూజ అంతా ఇలా ఫినిష్ చేసేసామండి. ఇంకా వ్లాగ్స్ అయితే కంటిన్యూగా వస్తాయి. ఈ వ్లాగ్ని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మిగతా వ్లాగ్స్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. Thanks for watching. Please ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ అలాగే వీడియోకి ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి, చాలా కష్టపడుతున్నాను. అండ్ అలాగే నా ఛానల్లో ఉండే మరిన్ని రెసిపీస్ని వాచ్ చేసేసేయండి. Bye bye, see you in another vlog.